హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే వీడియో అయితే మా అత్తయ్య ఊరు నుంచి వచ్చేసారు. ఊరు నుంచి వస్తూ ఏమేమి తెచ్చారో మీరు కూడా చూస్తారా నాతో పాటు? ఇవైతే సన్నజాజుల పూలండి, మా చెట్టుకు పూసాయి ఇవి. ఎంత బాగున్నాయో, ఎంత మంచి స్మెల్ అంటే పెద్ద మొగ్గలండి ఇవి అయితే సన్నజాజులు. ఒక్కొక్కటి అలా చూస్తూ ఉంటే ఆ బ్యాగ్ లోపల బ్యాగ్ నిండా అన్నీ కవర్లే అండి, ఫుల్ కవర్లు. ఎన్ని తెచ్చారంటే అన్నీ ఇన్ని కాదు, చాలా తెచ్చేసారు. చూడండి ఊరగాయ, మా కొడుకు అడిగాడు ఊరగాయ. ఇంతకుముందు కూడా ఒకసారి వీడియోలో చూపించాను కదా. ఆంధ్ర నుంచి వచ్చే టైం ప్రతిసారి ఇడ్లీ రవ్వ కూడా తెచ్చారు ఊరికాడ నుంచి. ఇవైతే బస్సులో తిన్నాటికి పెట్టుకున్నట్టున్నారు అప్పచ్చులు. మేమైతే అప్పచ్చులేనంటాం, అరిసెలు అనము. ప్రతి ఒక్కటండి ఆకులు, ఆకులతో పాటు చిక్కుడుకాయలు, కూరగాయలు కూడా ఇక్కడ దొరకవండి, దొరుకుతాయి. కాకపోతే ఆమె ప్రేమ అటువంటిది. అన్నీ ప్రతిదీ ఊరికాడ నుంచి వస్తే బోల్డ్ అని సరుకులు అయితే తెస్తుంది. ఎప్పుడు మేము ఎప్పుడు చెప్తూ ఉంటాము, వద్దత్త తేవద్దన్నా కూడా ఇవి తెల్ల నువ్వులంట, ఇంటికాడికి వస్తే తీసుకున్నారంట. చాలా బాగుంటాయి నువ్వులు పచ్చడి అలా చేసుకుంటే బాగుంటుందని తీసుకొని వచ్చారు. ప్రతిసారి అంతేనండి, ఎన్ని తీసుకొని వస్తారు. ఇదో చూడండి, ఇవైతే ఈ అప్పచ్చులు అయితే నా కోసమే చేశారు. నేను నూగులు అయితే తిన్నాను, అందుకోసం అనేసి నా కోసం సపరేట్గా మళ్ళీ నూగులు లేకుండా చేశారు. ఇవి చూడండి, ఇవి కర్జికాయలు, చిన్న చిన్న బిస్కెట్లు, ఇవి కూడా నా కోసమేనండి. ఇవి నూగులు లేను అంట. ఇవి కూడా చూడండి, నేను తిన్నని నూగులేసి అప్పచ్చులు, నూగులేసి కజ్జికాయలు సపరేట్గా చేశారు. మళ్ళీ నూగులు లేకుండా సపరేట్గా మళ్ళీ నాకు చేసి ఇచ్చారు. సో నైస్ కదా, నిజంగా మంచి అత్తయ్య. చూడండి ఇవి కజ్జికాయలు, ఇవి నూగులేసి అయితే చేశారు. ఎంత కష్టం అండి కజ్జికాయలు రుద్దుకోవాలి, వాటిని స్టఫ్ చేసుకోవాలి, ఇన్ని చేసుకొని వచ్చారు. అందరికీ మా ఇంట్లో అయితే బాగా ఇష్టం చింతకాయ తొక్కు, ఫేవరెట్ అండి. తర్వాత ఇవి ఏంటి, ఇవి నిమ్మకాయలు, సన్న నిమ్మకాయలు. ఇవైతే ఊరగాయ పెట్టుకున్నాటికి తీసుకొని వచ్చారు.
ఊరికాడ బాగా దొరుకుతాయండి మా ఊర్లో అయితే. ఇవి చూడండి అప్పచ్చులు నూగులేసి బాగా నూగులేసారు. ఇంక ఈ బ్యాగ్లో అయితే ఈ బ్యాగ్లో బట్టలు పెట్టుకొని పోయారు పోయేటప్పుడు ఇంటి నుంచి. చూడండి తోటాకు కూడా ఒలుచుకొని తీసుకొని వచ్చారు. ఎప్పుడు తోటాకు మా అత్తయ్య ఒలుస్తారు, నేను ఎప్పుడు ఇంతవరకు ఒలిచింది లేదు. చూడండి పచ్చిమిరపకాయలు, మటిక్కాయలు, ఆకులు అన్నీ ఫుల్. బట్టలు ఏం లేవండి ఆ బ్యాగ్లో, ఫుల్ ఇవే ఉన్నాయి. మళ్ళీ ఈ బ్యాగ్లో కూడా కరివేపాకు, ఊరు దగ్గర చెట్లు చాలా ఉంటాయి కదా, కరివేపాకు కంపల్సరీగా వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరికి పోయినా కరివేపాకు కంపల్సరీ. మా అమ్మోళ్ళ ఊరికి పోయినా. ఇది వేపాకు కొంచెం పింపుల్స్ అలా వస్తే పసుపు వేసుకొని ఈ వేపాకు నూరుకొని పూసుకుంటే పోతాయండి. అందుకోసం కొంచెం తీసుకొని వచ్చారు. ఇవి ఇంకా చేపలు, అవి చేపలు అనుకుంటాను, అవి ఓపెన్ చేయలేదు నేను పొద్దున్నే ఎందుకు లేనేసి ఏమని చూడలేదు అవి. ఇవైతే తినే నిమ్మకాయలండి, మోసంబీలో ఏమో మోసంబీలు అనుకుంటా అవి. ఇవి కూడా మా ఊర్లో చెట్లు బాగున్నాయి. ఇవి చూడండి వడియాలు చేసుకొని వచ్చారు. ఎందుకంటే ఊర్లో బాగా ఎండ వస్తుంది, బాగా ఎండబెట్టుకోవచ్చు కదా. అక్కడి నుంచి అయితే ఎప్పుడు చేసుకొని వచ్చి ఒక బ్యాగ్ నిండా కవర్ నిండా ఫుల్ చేసుకొని వచ్చారు. ఇంత చూడండి ఇంక అన్నీ తీసుకొని హ్యాపీగా చూస్తూ ఉన్నాను నేనైతే. ఇవన్నీ గబగబా తీసేసాను కానీ ఇవన్నీ సర్దుకుండే లోపల అయిపోతుంది నా పని అయితే. ఓకేనా? అయితే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, ఏంటంటే నేను ప్రతి ఇంట్లో అంటే మీ ఇంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదమ్మా, మా ఇంట్లో అయితే సోఫాలు అయితే అలాగే ఉంటాయి. ప్రతి చిన్నపిల్ల వాళ్ళు ఉండే ఇళ్ళల్లో అయితే రోజు సోఫాలలో బట్టలు ఉండవు కదా, సోఫా గుడ్లు నీట్గా ఉండవు అలా ఉంటాయనే చెప్పాను తప్పితే నేను మీ ఇల్లు అలా ఉంటుందని నేనైతే క్వశ్చన్ చేయలేదు. ఆ కామెంట్కి అయితే ఇదే నా రిప్లై. నిజంగా మీ ఇంట్లో ఎలా ఉంటుందో నాకేం తెలుసుద్ది, ఓకేనా? నేనైతే మీ కామెంట్ కోసం అయితే నేనైతే ఎదురు చూడలేదు, అర్థమైందా? నన్ను లైక్ చేయొద్దని, మీకు నచ్చితేనే నా వీడియో చూడండి అంతే తప్పితే మీ కామెంట్స్ కోసం నా వీడియోని అయితే చూడమని అయితే నేను చెప్పను, ఓకేనా? ఇదైతే మా అత్తయ్య వచ్చారని, పాపం మా అత్తయ్య చాలా రోజుల నుంచి వచ్చారు కదా, నెల రోజులు అయిపోయిందండి దాదాపు. సంగటి చేశాను, కబాబ్ చేసి పచ్చడి, అంటే తనకొచ్చి ఇదే ఫేవరెట్, బాగా ఇష్టము సంగటి అయితే చాలా ఇష్టం, అందుకే ఇది చేశానండి. ఇంకొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తానండి, ఓకేనా? బాయ్.